రైతు సోదరులందరికీ నమస్తే అండి. నేను మీ సిడి రావుని. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్ geologist గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నానండి. ఈరోజు బోర్లు కొట్టే వాళ్ళకి, బోర్లు ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఒకటండి, బోర్లు వచ్చే వచ్చే వాటర్లో అంటే రెండు అంగుళాలు, మూడు అంగుళాలు, రెండు మూడు సంవత్సరాలు వచ్చి క్రమేపీ తగ్గిపోతున్నాయి. దానికి కారణాలు నేను చెప్తున్నానండి. ఒకటి వర్షపాతం, రెండు ఫ్లషింగ్ అండి, మూడు ఇంకిడి గుంటలు. అంటే ఇంటి బోర్లు కానీ వ్యవసాయాలు కానీ ఇంకిడి గుంటలు ఉండాలండి. దానికి అలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు సపోజ్ మనం ఒక ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగిపోయింది అనుకోండి, దానికి కారణాలు ఏముండొచ్చు? ఒకటి ఛార్జింగ్ అని అయిపోయి ఉండాలి, రెండు రీఛార్జ్ అని అయిపోయి ఉండాలి, మూడు ఆ ఏరియాలో సిగ్నల్ లేకపోవడం అన్న అవ్వాలి. అలాగే బోర్ కొట్టినప్పుడు బోర్లు వచ్చే వచ్చే వాటర్ మనకు తగ్గిపోవడానికి ఏమవుతుందంటే అంటే వర్షపాతం అండి. మెయిన్ వర్షపాతం అండి. వర్షాలు బాగా పడితేనే బోర్లు అయినా ground water అయినా మనకి ఎక్కువగా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. వర్షాలు ఏమాత్రం తగ్గినాయి అనుకోండి, ground water పడిపోద్దండి. అంటే రీఛార్జ్ అనేది తక్కువైపోవడం వల్ల బోర్లు తగ్గే అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయండి. దాని కాబట్టి మనం ఫస్ట్ వర్షపాతం మీద ground water ఆధారపడి ఉందండి. రెండోది ఫ్లషింగ్ అంటామండి. ఫ్లషింగ్ అంటే ఏం లేదండి, సపోజ్ మనం ఒక జ్యూస్ ఒక గ్లాస్లో జ్యూస్ తీసుకున్నాం అనుకోండి, అది స్ట్రాలో పెట్టి తాగుతున్నప్పుడు మనం తాగుతూ తాగుతూ మధ్యలో స్టక్ అయిపోయింది అనుకోండి, ఏముండొచ్చు, ఐస్ క్యాట్లు ఏమన్నా ఆ స్ట్రాకి అడ్డుపడి ఉండడం వల్ల ఆ జ్యూస్ అనేది మనకి క్రమేపీ రాకుండా ఆగిపోతూ ఉంటది. దాంతో మనం రానప్పుడు ఏం చేస్తాం, కొంచెం నోటితో ఊదుతామండి. ఊదినప్పుడు ఐస్ క్యాట్లు కిందకి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ జ్యూస్ మనకి మనకు అందుతుందండి. అలాగే ఫ్లషింగ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు రెండో విషయం ఏంటంటే ఫ్లషింగ్. ఆ ఫ్లషింగ్ ఏంటంటే బోరు కొట్టినప్పుడు మనకి వాటర్ ఎక్కడైతే పడుతుందో దానికి దానికి పడిన కాడ స్లాటింగ్ అండి, అంటే తెల్లగొట్టలకి స్లాటింగ్ పెడతాండి, దాన్నే హోల్స్ అంటామండి. ఆ హోల్స్ లో నుంచి వాటర్ వస్తూ ఉంటదండి. ఆ వాటర్ వచ్చేది వచ్చేది క్రమేపీ ఆ వాటర్ ఆ వాటర్తో పాటు బురద వస్తుందండి, ఇసుక వస్తుందండి, చుట్టుపక్కల డస్ట్లు కూడా ఆ హోల్స్ లో నుంచి వస్తూ ఉంటాయండి. వచ్చినప్పుడు ఏమైందంటే క్రమేపీ ఎలా వాటర్ వాడుతూ ఉండదు ఆ హోల్స్ అన్ని దగ్గర దగ్గర క్లోజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. క్లోజ్ అవడం వల్ల మనకి ground water అనేది తగ్గిద్దండి. కాబట్టి ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత ప్రతి బోరు ఫ్లషింగ్ అనేది చేపించుకోవడం వల్ల ఏమైందంటే ఎయిర్ పెట్టి మనం ఫ్లషింగ్ చేయడం వల్ల ఆ గోల్ ఆ హోల్స్ పక్కన ఉన్న ఆ స్లాటెడ్ పక్కన ఉన్న ఆ హోల్స్ కున్న ఆ బెజ్జాలు అన్నీ క్లియర్ అయ్యి మళ్ళా ground water aquifer zone అనేది వచ్చే అవకాశాలు అండి. దీని మొత్తానికి చాలా మంది చాలా మందికి తెలియదండి. ఫ్లషింగ్ చేయడం వల్ల బోర్ అనేది మనకి చాలా మంది ఇంప్రూవ్ అయిద్దండి, అది తెలుసుకోండి. మూడోది ఏంటంటే ఇంకుడు గుంటలు అండి. అంటే ఇంటి బోర్లకి ఇంకు ఇంకుడు గుంటలు ఉండాలి. ఎందుకంటే అనుకుంటానండి, రీఛార్జ్ ఏదైనా రీఛార్జ్ ఉంటేనే కొంతవరకైనా మనకి గ్రౌండ్ వల్ల గ్రౌండ్ గ్రౌండ్ వాటర్ లో డెవలప్ అవుతుందండి. మన బోరుకి డౌన్ లో కొట్టకూడదండి, అప్పులోనే బోర్ బోర్ పైనే మనకి ఇంకుడు గుంట అనేది పెట్టడం వల్ల టెర్రస్ మీద పడిన వాటర్ అంతా మనకి దాంట్లోకి వచ్చేలా చూసుకోవాలండి. ఆ టెర్రస్ మీద పడిన వాటర్ మనకి బయటికి వెళ్ళేలా చూడకుండా ఆ బోర్ పక్క ఒక ఇంకుడు గుంట తీసుకుని దాంట్లోకి వచ్చేలా చూసుకుంటే మీకు ఆ ఎఫెక్ట్ అనేది, ఆ రీఛార్జ్ చేసిన వాటర్ అనేది మనకి సమ్మర్ లోనూ కానీ రెయిన్ వాటర్ మనకి లేనప్పుడు మొత్తానికి దానికి రీఛార్జ్ అనేది మనకి ఆ బోర్కు ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే వ్యవసాయ బోర్కి నేను చెప్తున్నాను, అంటే ప్రతి ఒక్క వ్యవసాయ బోర్కి నేను రీఛార్జ్ స్ట్రక్చర్లు కట్టాలని నేను చెప్తలేదండి. డౌన్లో అంటే స్లోప్ ఏరియాలో ఉన్న బోర్లో మొత్తాన్ని మొత్తానికి రీఛార్జ్ స్ట్రక్చర్ కట్టడం వల్ల ఆ స్లోప్ పడిన వాటర్ అంతా దాంట్లో రీఛార్జ్ అయిద్దండి. రీఛార్జ్ అవడం వల్ల ground water పెరిగే అవకాశాలు ఉంటాయండి. ఎందువల్ల అంటే ఈ మూడు చేయడం వల్ల మనం ground water డెవలప్ చేయగలుగుతాం. అలాగే మన బోర్లు కూడా క్రమేపీ బాగా డెవలప్ చేసుకోవడానికి బాగా రాగడానికి ఉంటదండి. ఈ మూడు విషయాలు మన రైతు సోదరులందరూ గమనిస్తారని, మా మీ బోర్ని చక్కగా మీరు గ్రౌండ్ వాటర్ని పెంచుకుంటారని నేను ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి ఈ మూడు విషయాలు కంపల్సరీ అండి. ప్రతి రైతు బోరు కొట్టే వాళ్ళు, బోరు ఉన్న వాళ్ళు కూడా ఈ మూడు విషయాలు గమనించి మన గ్రౌండ్ వాటర్ని కూడా పెంచుతారని నేను నేను అనుకుంటున్నానండి. రైతు సోదరులకి నా విన్నపం అండి, మీకు మీకున్న సమస్యలు కానీ డౌట్లు కానీ ఏమైనా ఉంటే మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు ఆంధ్ర geologist అండి. సంబంధించిన డౌట్లు ఏమైనా ఉంటే మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మా సహాయశక్తి మీకు సహాయం చేస్తామండి. మా యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టడం కూడా రైతులకి మేలు చేయాలని, రైతుల యొక్క ప్రాబ్లమ్స్ వారికి ఉన్న డౌట్లన్నీ మేము వ్యక్తీకరించాలని చేయాలని మా ఆంధ్ర geologist అనే ఛానల్ మేము క్రియేట్ చేసి మీకు మీ ముందుకు తీసుకొచ్చామండి. ఇప్పుడు వరకు మా ఆంధ్ర geologist ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరు రైతు సోదరులందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇప్పటి వరకు మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా యూట్యూబ్ ఛానల్ని మా మీ ఊర్లో ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో మా ఆంధ్ర geologist ఆ లింక్ను సెండ్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. ఓకేనండి, thank you one and all, bye.